Hello friends, welcome to my channel. Friends, రాష్ట్రంలోని 352 కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాల్లో 2025-26 విద్యా సంవత్సరం ప్రవేశాలకు ఆన్లైన్ దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు సమగ్ర శిక్ష అభియాన్ ఎస్పీడి శ్రీనివాసరావు గారు అయితే తెలపడం జరిగింది. 6, 11వ తరగతుల్లో ప్రవేశాలు, అలాగే 7, 8, 9, 10, 12వ తరగతుల్లో మిగిలిన సీట్ల భర్తీ కోసం బాలికలు దరఖాస్తు చేసుకోవచ్చని ఆన్లైన్లో ఈ నెల 22 నుంచి ఏప్రిల్ 11 వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు. అనాథలు, బడి బయట పిల్లలు, పేదలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న బాలికలు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి అని చెప్పడం జరిగింది. సో అఫీషియల్ వెబ్సైట్ మనకి లింక్ కూడా ఇచ్చారు ఇక్కడ. సో మీరు ఆ వెబ్సైట్ ద్వారా అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. అది కూడా ఈ నెల 22 నుంచి మనకి ఓపెన్ అవుతాయి. లాస్ట్ డేట్ ఏప్రిల్ 11. ఎవరైనా అప్లై చేయాలనుకుంటే చేయండి. ఏమైనా సందేహాలు ఉంటే 7075159996కి లేదా 7075039990 నెంబర్లను సంప్రదించాలని కూడా చెప్పడం జరిగింది. సో మరి ఎవరైనా కేజీబీవీలో దరఖాస్తు చేసుకోవాలి అనుకుంటే 22వ తేదీ నుంచి అప్లై చేసుకోండి. ఇంకా మీకు కేజీబీవీలో దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీకు ఎలాంటి డీటెయిల్స్ కావాలో కిందనైతే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.